త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అనమాట. నాసిక్ సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం నాసిక్లో అత్యంత ప్రాముఖ్యమైన త్రివేణి సంగమం దగ్గర అయితే ఉన్నామండి. ఈ త్రివేణి సంగమం గురించి మనకు తెలిసిన కొన్ని విషయాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. త్రివేణి సంగమం అనగా మూడు నదుల కలయిక. త్రి అనగా మూడు, వేణి అనగా నది. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, పూర్వజన్మ నుండి విముక్తి లభిస్తుందని ఒక నానుడి. ఈ త్రివేణి సంగమంలో కలిసే మూడు నదుల పేర్లు ఇప్పుడు తెలుసుకుందాం. అరుణ, వరుణ, గోదావరి నదులు కలుస్తాయి. నాసిక్ నగరంలో ఉన్న త్రివేణి సంగమం ఒక భూతల స్వర్గం అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని దేవాలయ సముదాయం ఇక్కడే ఉంది. మనకి ఇక్కడ గోదావరి హారతి ఎంతో అంగరంగ వైభవంగా ప్రతిరోజు నిత్యం జరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గోదావరి హారతిని మిస్ కాకుండా చూడాలని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. త్రివేణి సంగమం నుంచి నేరుగా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఒక యాభై మెట్లు పైకి ఎక్కినట్లయితే కపాలేశ్వర స్వామివారి దేవస్థానం అయితే మనం ఇప్పుడైతే చూస్తున్నాం. ఈ దేవస్థానం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన అతి పురాతనమైన దేవాలయంగా పరిగణిస్తారు. ఇక్కడ ఒక విచిత్రం అయితే ఉన్నదండి. అది ఏంటంటే మనకి ప్రతి దేవాలయంలో కనిపిస్తున్నట్టుగా నందీశ్వర స్వామి వారు అయితే ఈ దేవాలయంలో కనిపించరు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ ఆలయంలో నందీశ్వర స్వామివారు ఎందుకు లేరో చరిత్ర తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తనను తోలనాడుతూ ఉండడంతో మహాశివుడు బ్రహ్మదేవుని తలను నరికివేశాడు. దీనితో మహాశివునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. తనకు సోకిన బ్రహ్మహత్య దోషము తొలగించుకునేందుకు వివిధ ప్రదేశాలు తిరుగుతూ గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక నంది బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందడం చూశాడట. దానిని గురువుగా భావించి మహాశివుడు కూడా బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందాడట. శ్రీ మహావిష్ణు కోరిక మేరకు మహాశివుడు ఈ ప్రదేశంలో కపిలేశ్వరుడుగా వెలిశాడట. అప్పుడు మహాశివుడు నందితో ఇలా అన్నాడట, నేను నిన్ను గురువుగా భావించాను కాబట్టి ఈ ప్రదేశంలో నా ఎదుటగా నువ్వు కూర్చోవద్దు అని అన్నాడట. అందుకే ఈ ఆలయంలో మహాశివుడికి ఎదురుగా నందీశ్వర స్వామివారు ఉండడు. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల పన్నెండు జ్యోతిర్లింగాల దర్శన ఫలితం లభిస్తుంది. మనం ఇప్పుడు నాసిక్ గురించి పూర్తిగా అయితే తెలుసుకోవడం అయితే జరిగింది కదండి. ఇప్పుడైతే మనం అయితే త్రయంబకేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు త్రయంబకేశ్వర దేవాలయం గురించి అదే విధంగా విశిష్టత గురించి అయితే మనం అయితే ఇప్పుడైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం.
అంబకం అంటే కన్ను. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కన్నులుగా వెలిసిన శివరూపాన్ని నెలవే త్రయంబకేశ్వరం. ఈ పుణ్యక్షేత్రంలోని బ్రహ్మగిరి శిఖరంపై ఉద్భవించి రెండు వేల అడుగుల ఎత్తు నుంచి చెంగలించి తూర్పు దిక్కున ప్రవహించే పునీత గంగాధారయే గోదావరి.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు నేనైతే త్రయంబకేశ్వరం టెంపుల్ కి అయితే జ్యోతిర్లింగానికి అయితే రావడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నదన్నమాట. కాకపోతే మాకైతే ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది అనమాట. ఈ టెంపుల్ అయితే ఒకసారి చూడండి, జ్యోతిర్లింగాలో పదో పదో జ్యోతిర్లింగం అనమాట, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అనమాట. నాసిక్ కి సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ అయితే కూడా మనకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరిగింది. లోపల చాలా ఎక్సలెంట్ గా
ఈ క్షేత్రంలో గల త్రయంబకేశ్వర ఆలయం భారతదేశంలోనే ద్వాదశి జ్యోతిర్లింగాలు ఒకటిగా ప్రసిద్ధి పొందినది. ఇక్కడ లింగం బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముఖములను కలిగిన త్రిముఖ లింగం. ఈ ఊరిని, ఆలయాన్ని పీష్వా వంశస్థుడైన నానా సాహెబ్ పీష్వా నిర్మించి అభివృద్ధి చేశాడట. శివునికి ప్రీతిపాత్రమైన ఆభరణం రుద్రమాల. ఈ ఆలయ సమీపంలో అనేక రుద్రవృక్షములు కలవు. ఇక్కడ గోదావరి నదిలో పితృదేవతలకు శ్రద్ధకర్మలు చేసిన వారికి మోక్షం సిద్ధించునని విశ్వసిస్తూ ఉంటారు. గోదావరి నదికి మూలమైన పవిత్రమైన త్రయంబకం తీర్థం పేరు మీదుగా ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఈ నదిని తరచుగా దక్షిణ గంగా అని పిలుస్తారు. ఇది హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. పురాతన గ్రంథాల ప్రకారం శ్రీరాములు వారు తన భార్య సీతమ్మ తల్లి మరియు సోదరుడు లక్ష్మణుడితో కలిసి పద్నాలుగు సంవత్సరాల వనవాసం సమయంలో త్రయంబకేశ్వరంలో ఉన్నారని చెబుతారు. ఈ ఆలయం పౌరాణిక ప్రాముఖ్యత అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. త్రయంబకేశ్వరం ఆలయం చుట్టూ ఉన్న పౌరాణిక హిందూ విశ్వాసాల్లో మరియు ఇతిహాసాల్లో లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. ఈ ఆలయానికి సంబంధించిన ప్రధానమైన కథనాల్లో ఒకటి గోదావరి నది యొక్క మూలం. పురాతన గ్రంథం శివపురాణం ప్రకారం శివుడు స్వయంగా త్రయంబకంలో నివసించాడు. అందుకే ఈ ఆలయాన్ని ఆయనకు అంకితం చేశారు. ఈ ప్రాంతంలో గోదావరి అని పిలువబడే పవిత్రమైన గంగా నది బ్రహ్మగిరి పర్వతాల నుండి ప్రవహించేలా శివుడు ఆవిష్కరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ చట్టం భూమిని శుద్ధి చేయడానికి మరియు లెక్కలేనన్ని ఆత్మలు మోక్షాన్ని అందించడానికి ఉద్దేశించబడినది.
ప్రతి సంవత్సరం శ్రావణ శివరాత్రి పండుగగా జరుపుకుంటారు. భక్తులు తమ తమ పాపాలను శుద్ధి చేసుకోవడానికి మరియు దేవుళ్ళు పొందడానికి గోదావరి నది పవిత్ర స్నానం చేస్తారు. ఈ ఆలయంలో మరియు ఆలయ ప్రాంగణంలో కొన్ని విశిష్టతలు ఉన్నాయి. అవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి శివాలయంలో మనం చూస్తున్నట్లుగా శివలింగానికి ఎదురుగా నందీశ్వర స్వామి కొలువై తీరి ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం నందీశ్వర స్వామికి ప్రత్యేకమైన మందిరం ఉంటుంది. మొదటగా నందీశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం దేవదేవుడిని దర్శించుకుంటాం. భక్తులకి ముందుగా ఆ నందీశ్వరుడి దర్శన భాగ్యం కలుగుతుంది. ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు ఉంటుంది. అది ఎప్పుడు గోదావరి నది జలంతో నిండి ఉంటుంది. గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. గుడి మొత్తాన్ని నల్లరాతితో నిర్మించారు. ఆలయ ప్రాకారంలో చిన్న చిన్న శివలింగాలు, చిన్న చిన్న ఆలయాలు అమర్చి ఉంటాయి. గుడి ప్రాకారాలను చాలా ఎత్తులో నిర్మించడం జరిగినది. గుడిలోని కలశాలను బంగారంతో నిర్మించారు. అప్పట్లో కలశాలు నిర్మించడానికి పదహారు లక్షల రూపాయలు ఖర్చు అయినట్లు, వీటిని కూడా పదహారవ శతాబ్దం నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. త్రయంబకేశ్వర ఆలయం గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. అదేవిధంగా మనకి ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక రోజు అక్కడ ఉండేటట్లుగా నిర్ణయించుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ టెంపుల్ చూసినా కానీ తర్వాత వచ్చి ఇక్కడ లొకేషన్స్ చాలా ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. అవన్నీ మిస్ అవ్వకుండా మీరు కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా ఈ క్షేత్రాలు మొత్తం కూడా పద్నాలుగు రోజులు ఇరవై ఎనిమిది క్షేత్రాలు పదివేల ఐదు వందలు మాత్రమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.